డాన్స్ చెయ్యి చెయ్యి. మా ఇల్లు ఉన్నంత చెత్త చెత్తగా ఏది లేదు. ఓకే డ్రెస్. థర్స్డే థర్స్డే ఐదు వత్తులు వేసి దీపం పెడితే జాబ్ వస్తుంది. Hello guys, welcome back to my channel Mee Muchatlapilla. So ఈరోజు వీడియో అంతా డే ఇన్ my life అనమాట. ఈరోజు మాకు టూ ఫంక్షన్స్ ఉన్నాయి అండ్ ఈ మధ్య మొత్తం ఫంక్షన్స్ తిరగడమే అవుతుంది అనమాట పని. సో ఇప్పుడు టైం టెన్ అవుతుంది, బట్ నేను రెడీ కూడా అయిపోయినా. ఫస్ట్ ఫంక్షన్ వచ్చేసి గృహప్రవేశం ఉంది అండ్ ఈవినింగ్ ఒక శ్రీమంతం అండ్ ఇంకొక reception ఉంది. సో వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా, ఎట్లా ఉండబోతుంది నా డే అని చెప్పేసి. అండ్ దత్తు లేడు because ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయిండు. సో బ్రేక్ఫాస్ట్కి ఈరోజు పులిహోర చేసిన, వెనకాల గిన్నె కనిపిస్తుంది కదా, ఇప్పుడు తినాలి. తినే టైం కూడా లేదు, అంత బ్యాక్ టు బ్యాక్ పని అండ్ ఫంక్షన్స్, ఈ కాస్ట్యూమ్స్ అరేంజ్ చేసుకోవడం ఇదే అవుతుంది అనమాట. ఇవాళ థర్స్డే, ఎవ్రీడే పూజ చేస్తా కానీ థర్స్డే ఏంటంటే ఎవరైనా జాబ్ రాకపోతే జాబ్ రావడానికి కొన్ని పరిహారాలు పాటిస్తారు కదా. సో థర్స్డే థర్స్డే ఐదు వత్తులు వేసి దీపం పెడితే జాబ్ వస్తుందని ఒక దగ్గర విన్నాము, టీవీలో చూసినాం అన్నమాట. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నాకు జాబ్ రానప్పుడు, చాలా కష్టాల్లో ఉన్నప్పుడు ఐదు దీ ఐదు వత్తులు వేసి మా మమ్మీ దీపం ముట్టియడం స్టార్ట్ చేసింది. సో అది నేను కూడా కంటిన్యూ చేస్తున్నా. నాకైతే అప్పటి నుంచి మంచిగా అనిపించింది. సో మీరు కూడా ఎవరైనా కావాలంటే ట్రై చేస్తారని చెప్పి ఈరోజు చూపిస్తున్నా. ఇక్కడ రైట్ సైడ్ ఉన్న దాంట్లో ఐదు వత్తులు వేసి వెలిగించిన అన్నట్టు. అండ్ ఇది నా పూజ.
ఫంక్షన్కి వెళ్ళాలని చెప్పేసి పూజ అవన్నీ తొందర తొందర కంప్లీట్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. అండ్ ఎవ్రీ థర్స్డే నాకు చాలా స్పిరిచువల్గా అండ్ చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. Because నాకు దత్తాత్రేయుడు అంటే ఎక్కువ ఇష్టమనో ఏందో తెలియదు, ఆ రోజు ఇంకా ఎక్కువ హ్యాపీగా పూజ చేస్తాను అన్నమాట, మంచిగా అనిపిస్తుంది. అండ్ నేను ఈ గ్రీన్ కలర్ది డిజైనర్ శారీ వేసుకున్నా. ఇది వేసుకోవడం సెకండ్ టైము, నాకు ఫేవరెట్ అన్నమాట నాకున్న డిజైనర్ శారీస్లలో. అండ్ ఎక్కడికన్నా వెళ్ళేది ఉంది అని తెలిసి కూడా లేట్ చేస్తాం చూసిరా, అట్లా లేట్ చేయడం వల్ల ఫైనల్గా ఇట్లా అవుతుంది అన్నట్టు హడావిడిగా. సో ఫంక్షన్ లెవెన్ ఓ క్లాక్ అని చెప్తే ఇంకా నేను ఆ టైం వరకు రెడీ అయిపోయి వెళ్ళిపోయినా. బట్ వెళ్ళిన తర్వాత ట్విస్ట్ ఏంటంటే ఇంకా అక్కడ ఏం అవ్వలేదు. అండ్ ఇది గృహప్రవేశం ఫంక్షన్ ఫస్ట్ వెళ్ళింది అయితే. సో ఇట్లా డోర్ దగ్గర డెకరేట్ చేసిర్రు అండ్ లోపల అంతా కూడా హోమం అదంతా జరుగుతుంది. ఇది టూ ఫ్లోర్స్ బిల్డింగ్ అన్నమాట. కింద అంతా కూడా పార్కింగ్, ఇంకా వాళ్ళకి షటర్స్ ఉంటే అవి వేసుకోవడానికి వదిలేసి పైన ఫ్లోర్లో ఇల్లు కట్టుకున్నారు అన్నట్టు. సో ఇంకా లోపల పూజ అంతా అది అవుతుందని నేను మా వదిన బయట వెయిట్ చేస్తున్నాం. అండ్ గృహప్రవేశం రోజు ఇట్లా బొమ్మలు చేసి దానికి పూజ చేస్తారు కదా ఫస్ట్ హోమం తర్వాత.
సో ఇప్పుడు అన్ని వరలక్ష్మి వ్రతమే చూసి ఇది చూసేసరికి చాలా మంచిగా అనిపించింది. బాగా డెకరేట్ చేసిర్రు, కలర్ కాంబినేషన్ కూడా. అండ్ ఇక్కడ కనిపిస్తున్న అమ్మ మా ఇంటి పక్కన ఉంటుంది అన్నట్టు. దత్తు ఈయన ఉంటే టామ్ అండ్ జెర్రీ లాగానే ఉంటుంది. వాళ్ళిద్దరు ఫుల్ ఫైట్ చేసుకుంటారు. సో ఇక్కడ నేను నీ వీడియోస్ చూస్తా అంటే నిన్ను కూడా చూపిస్తా అని చెప్పి చూపిస్తున్నా. అండ్ ఆల్సో గృహప్రవేశం ఫంక్షన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పాపకి శారీ ఫంక్షన్ కూడా చేసేసిర్రు దాంట్లోనే. సో అట్లా రెండు ఫంక్షన్స్ కంప్లీట్ చేసుకొని పూజ అవన్నీ చేసేసి లంచ్ చేసి ఇంటికి వచ్చినాం. అండ్ మేము లంచ్ చేసినాం ఫంక్షన్లో, కానీ విహాన్ష్కి అట్లా బయట ఫుడ్ ఏం పెట్టారు. సో అందుకని చెప్పి ఇంటికి రాగానే ఆయనకి రోస్టెడ్ మకానా అండ్ బిస్కెట్స్ ఇచ్చిర్రు. ఈ మధ్య ఆయన రోస్టెడ్ మకానా చాలా ఇష్టంగా తింటున్నా అనమాట. బేసిక్గా అయితే ఈవినింగ్ స్నాక్స్ పెడతారు, కానీ ఇప్పుడు ఇంకా లంచ్ టైంకి పెట్టేసిర్రు. ఎవరైనా one point five to two years old వాళ్ళు ఉంటే వాళ్ళకి మంచి స్నాక్ ఐటమ్ లాగా పనికి వస్తుందని చెప్పి చూపిస్తున్నా. అండ్ మార్నింగ్ వెళ్ళేటప్పుడు నేను అటైర్ అంతా ఎట్లా ఉంది, ఇప్పుడు వచ్చేసరికి ఇట్లా వాలిపోయినట్టు అయిందన్నమాట. సో ఇంకా కంటిన్యూస్ ఫంక్షన్స్ తిరగడము, రెడీ అవ్వడము, పోవడము, మళ్ళీ కాస్ట్యూమ్ చేంజ్ చేయడము, అవన్నీ ఎక్కడ పడితే అక్కడ పెట్టడము, ఇదే అవుతుంది. సో ఫోర్ ఫైవ్ శారీస్కి మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్ అన్నీ కూడా అట్లా రాగానే తీసి పెట్టేయడము, మళ్ళీ ఇంకొకటి రెడీ అవ్వడం అట్లనే అవుతుంది. సో ఫైనల్గా ఇట్లా నేను కొంచెం రిలాక్స్ అయిదామని చెప్పి అనుకున్నా. కానీ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఏంటంటే అసలు టైమే దొరకట్లేదు. Because ఈ రోజుది ఈరోజు ఎడిట్ చేసినా కూడా మళ్ళీ ఇంకొకటి ఉంటుంది. సో అట్లా కాసేపు ఎడిటింగ్ చేసుకున్నాక దత్తు వచ్చిండు అనమాట.
So after long gap evening అవుతుంది, ఆయన వచ్చిండు ఆఫీస్ నుంచి. మా ఇల్లు ఉన్నంత చెత్త చెత్తగా ఏది లేదు. ఆల్రెడీ ఇది మార్నింగ్ కాస్ట్యూమ్ కదా, ఇంకా ఈవినింగ్ ఇంకొక రిసెప్షన్ ఉంది వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది. సో దానికోసం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలన్నమాట. వె- వెనకాల స్టఫ్ చూసిరా. యాక్చువల్గా ఏమవుతుందంటే త్రీ డేస్కి three saris, four five saris and ఒక్క ఈవెంట్ ఉంటే నేను ఒక నాలుగైదు సెలెక్ట్ చేసుకొని దాంట్లో లాస్ట్కి ఒకటి ఫైనలైజ్ అయ్యి అది ఇయర్ రింగ్స్ అయినా నెక్ పీస్ అయినా అట్లా అవుతుందన్నమాట. సింపుల్గా చేసుకునే నాకే ఇట్లుంటే ప్రొఫెషనల్గా మేకప్ వేసుకొని శారీస్ అవన్నీ డిజైన్ చేసి చూపించే వాళ్ళ పరిస్థితి ఎట్లుంటుందో నాకు రీసెంట్గా అర్థమవుతుంది. చాలా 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 టఫ్. సో నేను రేపు సాటర్డే వరకు ఫంక్షన్స్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దామని ఎక్కడిదక్కడే వదిలేసిన. అండ్ మా రిటర్న్ గిఫ్ట్స్ వెళ్ళిన ఫంక్షన్ దగ్గరల్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తారు. సో ఆయన ఇప్పుడే వచ్చింది కాబట్టి స్నాక్స్ చేసి పెట్టిన అనమాట. ఈరోజు పేలాలు. సో స్నాక్స్ టీ ఎంజాయ్ చేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి రెడీ అవుతా.
సో ఇక్కడ స్నాక్స్ తింటున్నాం అనమాట. అండ్ డైలీ ఆఫీస్ నుంచి వచ్చినాక పక్కా ఏదో ఒకటి చిన్నగా అయినా సరే స్నాక్ ఉండాలి అండ్ టీ తాగాలన్నమాట. సో అట్లా టీ తాగుతాడు కదా అని చెప్పేసి నేను ఆ రోజు ఒక ప్రాంక్ వీడియో ప్లాన్ చేసిన. అదంతా కూడా నా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసిన, చూడండి. అండ్ ఆల్సో ఈ మధ్య కొన్ని హెల్దీ రెసిపీస్ పెడుతున్నా కాబట్టి ఈవినింగ్ స్నాక్స్ అయితే ఒక టెన్ మినిట్స్లో అట్లా ప్రిపేర్ చేసుకునే హెల్దీ స్నాక్ ఐటమ్స్ అన్నీ కూడా చూపిస్తా. ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, సో that నా వీడియోస్ మీకు వస్తాయి. అండ్ ఇక్కడ నేను చేసిన అల్టిమేట్ ప్రాంక్ తర్వాత ఆయన రియాక్షన్ ఇది, పాపం అనిపించింది, బట్ it's okay.
ఇంకా అదంతా అయిపోయిన తర్వాత రిలాక్సింగ్గా కూర్చొని ఛాయ్ తాగినాం అనమాట. ఎంతమందికి ఇట్లా మార్నింగ్ ఈవినింగ్ ఛాయ్ తాగడం అండ్ ఛాయ్ లేకపోతే హెడ్ఏక్ వస్తుంది కదా చాలామందికి. సో అట్లా ఎవరైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఈ మధ్య చాలా తగ్గించేసిన, వన్ గ్లాస్ నుంచి హాఫ్ గ్లాస్కి వచ్చింది. దాని తర్వాత ఇంకా మళ్ళీ రిసెప్షన్కి రెడీ అవుదామని చెప్పేసి డ్రెస్సెస్ చూస్తుంటే నాకు ఈ డ్రెస్ దొరికిందనమాట. ఇది చాలా ఇయర్స్ బ్యాక్ మా బాబాయ్ కొనిపించిండు కూకట్పల్లిలో. సో ఇది ఒకటి లాంగ్ అనార్కలి అనమాట. డ్రెస్ అంతా కూడా బ్లూ కలర్లో వచ్చి బార్డర్ మాత్రం మనకి ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉంటుంది కదా, ఆ కలర్లో వచ్చింది. సో అందుకని చెప్పేసి జ్యువెలరీ అంతా కూడా అదే కలర్లో మ్యాచింగ్ వేసి వేసుకున్నా, neck piece and ear rings కూడా. అండ్ దీనికి ఏంది అని అంటే నైట్ reception కాబట్టి కొంచెం హెవీ లుక్ ఉండడానికి అని చెప్పి మేకప్ ఎక్కువనే వేసుకున్నా అనమాట. సో అదంతా మీకు షార్ట్ వీడియోలో పెడతా గెట్ రెడీ విత్ మీది. అండ్ ఇక్కడ మేము బయటకు వెళ్ళేసరికి మొత్తం క్లౌడీ అయిపోయింది వెదర్. అండ్ వెళ్ళిపోయినాము. ఫంక్షన్కి వెళ్ళేసరికి హైలైట్ ఏంటంటే ఇంకా గ్రూమ్ అండ్ బ్రైడ్ది ఎంట్రీ కూడా అవ్వలేదు, వాళ్ళ రిలేటివ్స్ కూడా ఎవ్వరు రాలేరు, మేమే ఫస్ట్ వెళ్ళినాం. ఇక్కడ ఆయన అదే అంటున్నాడు, ఎట్లాగో వచ్చినాం కదా నీకు ఈ లొకేషన్ అంతా బాగుంది రీల్స్ అవి చేసుకోవడానికి అని చెప్పి. ఇంకా చేసేది ఏం లేక అక్కడ ఉండి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నా అనమాట, కొన్ని ఫన్నీ కాన్సెప్ట్స్ అవంతా కూడా. అండ్ వీళ్ళ బ్యాక్ డ్రాప్ అయితే ఇట్లా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో చేసుకున్నారు. అండ్ నైట్ పార్టీ కాబట్టి కొంచెం బ్రైట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో ఇక్కడ ఏంటంటే అవన్నీ కూడా రోజ్ ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే కానీ మంచి లుక్ అనిపించింది. దూరం నుంచి చూస్తే లిటరల్గా రియల్ ఫ్లవర్స్ లాగానే అనిపించింది అనమాట. సో ఈ గ్యాప్లో అక్కడ బ్రైడ్ అండ్ గ్రూమ్కి ఫోటోషూట్ జరుగుతుంది. ఇక్కడ కూర్చున్న తర్వాత మాకైతే మస్తు నవ్వొచ్చింది అన్నట్టు, because family వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు రాకముందు మేము వెళ్ళినాం కదా, అట్లా మాకు మేమే నవ్వుకుంటూ వచ్చిన వాళ్ళందరినీ కామెంట్ చేసుకుంటున్నాం. కానీ కాసేపు అయిన తర్వాత అనిపించింది దట్ ముందొచ్చి మంచి పని చేసినామని, because మేము వచ్చి కూర్చోగానే ఫుల్ రెయిన్ స్టార్ట్ అయిందన్నమాట. సో ఇంకా అట్లా రెయిన్లో రావడం కన్నా ముందొచ్చి వెయిట్ చేయడం is good అనిపించింది. ఇంట్లో అయినా మేము ఇద్దరమే ఉంటాం కదా, సో అట్లా. అండ్ మేము వచ్చింది ఎక్కడికి అని అంటే దత్తు వాళ్ళ కొలీగ్ అనమాట తను. సో వాళ్ళు ప్రీవియస్ కంపెనీలో వర్క్ సేమ్ ఆఫీస్లో వర్క్ చేస్తుండే. సో అట్లా వీళ్ళనమాట బ్రైడ్ అండ్ గ్రూమ్. తను స్పెసిఫిక్గా ఇన్వైట్ చేసింది, అందుకే నేను కూడా వెళ్ళిన. అండ్ వీళ్ళకైతే వాళ్ళ పాత ఆఫీస్లో వర్క్ చేసిన వాళ్ళందరు రీయూనియన్ అయినట్టే అనిపించింది. చాలా బాగా టైం స్పెండ్ చేసిర్రు వాళ్ళు, వాళ్ళని చూసి నేను కూడా టైం స్పెండ్ చేసిన. అండ్ ఈ అంకుల్ అయితే ఫంక్షన్కి హైలైట్ అనమాట, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డ్యాన్స్ చేస్తూనే ఉన్నాడు, ఫుల్ లోడ్ ఉండే అనమాట. సో అట్లా ఇంకా అంతా చూసిన తర్వాత లంచ్ సారీ డిన్నర్ చేయడానికి వెళ్ళినాము. ఇక్కడ మేము డిన్నర్ చేసే టైంకి వీళ్ళిద్దరు పాపలు కనిపిస్తారు కదా, ఒక తన పేరు సనా, ఇంకొక అమ్మాయి పేరు మర్చిపోయినా. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉందంట. అండ్ వాళ్ళు ఊరికే నా ఛానల్ చూసి అక్కకి సబ్స్క్రైబర్స్ ఎట్లా వస్తున్నారు, వ్యూస్ ఎట్లా వస్తున్నాయి అని అడగమంటారట. సో వాళ్ళ డాడీ నాకు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసిర్రు. సో వాళ్ళు వాళ్ళ డాడీ కూడా దత్తు వాళ్ళ కొలీగ్సే అనమాట అందరు కూడా. ఇంక ఇక్కడ మేము లంచ్ చేసే గ్యాప్లో దత్తు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చిర్రు. అండ్ వాళ్ళిద్దరు హరీష్ అండ్ శివ ఏమో ఈయనకి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. ఇంకా వాళ్ళే వీడియో తీసిర్రు. ఇక్కడ ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్న ఆయన Shiva and yellow shirt ప్రకాష్ అని చెప్పి, అండ్ ఇక్కడ వైట్ షర్ట్ వేసుకున్నది హరీష్ అన్న. సో వీళ్ళ గ్యాంగ్ అంతా మస్తు ఫన్నీ అంటే ఫన్నీ ఉంటుంది. వెనకాల ఉన్న వాళ్ళందరూ వాళ్ళ మేడమ్స్, ఇంకా కంప్లీట్ ఆఫీస్ కొలీగ్స్ అనమాట. అఫీషియల్ పార్టీ కాస్త వీళ్ళకి ఫన్ పార్టీ లాగా అయిపోయింది. ఇంకా అదంతా అక్కడ మీట్ అయిన తర్వాత ఇంకా మేము కూడా వెళ్ళేసి విష్ చేసేసి వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక అక్క తిను సలోమి అని, వీళ్ళందరూ కూడా నాకు ఫస్ట్ టైం మీట్ అవ్వడమే. అండ్ ఫస్ట్ టైం వాళ్ళందరినీ లైవ్లో చూడడము, ఇంట్రడ్యూస్ చేసుకోవడము, కానీ చాలా బాగా పలకరించారు. అండ్ ఆల్సో ఇంతకు ముందు నుంచే పరిచయం ఉన్నట్టుగా క్లోజ్ అయిపోయినాం అన్నమాట. ఇంకా వాళ్ళందరికీ ఒక గ్రూప్ ఫోటో కూడా తీసిన తర్వాత అందరూ డిన్నర్ చేసేసి చాలాసేపు ముచ్చట్లు పెట్టుకొని అట్లా బయలుదేరిపోయినాం పార్టీ నుంచి. నేను వాళ్ళందరికీ అసలు నాకు తెలీదు, బట్ ఇంకా మంచిగా టైం స్పెండ్ చేసేసి ఇంటికైతే వచ్చినాం. అండ్ అట్లా హెవీగా డిన్నర్ చేసినా కూడా ఇది మా ఎవ్రీడే రొటీన్ అన్నమాట. నేనేమో జీరా వాటర్ బాయిల్ చేసుకుంటా, ఆయననేమో దశమని అని చెప్పి ఒక పౌడర్, అది ఫేస్ గ్లో రావడానికి. సో ఎంత బిజీ ఉన్నా మేము వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయింది. బట్ ఆ టైంకి కూడా మేము బాయిల్ చేసుకొని తాగినాం, because daily routine అలవాటు పడిపోతే హెల్త్కి మంచిది అని చెప్పేసి. ఇంకా అట్లా మన తిన్న ఫుడ్ కూడా డైజెషన్ అవ్వాలని. అండ్ నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది అనమాట, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అయింది. సో అందుకే వెనకాల ఆయన డ్యాన్స్ చేస్తుండు. ఫుల్ డీటెయిల్స్ నెక్స్ట్ వీడియోలో చెప్తా. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.